99 6636 7 800
7 800 1 3.
13. ఏ పేరు మీది? ఏ పేరు మీ డాడీ మమ్మీ?
ఏమేమి ఏమేమి లేవు. రిక్వైర్మెంట్ వరలక్ష్మి.
మమ్మీ ఏ పేరు మీ మమ్మీ పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి.
గ్రేట్. నేను ఇక్కడికే వెళ్ళిపోతాను.
ఓకేనా?
సార్
హలో.
వరలక్ష్మి, నేను జూపల్లి కృష్ణారావు మంత్రిని మాట్లాడుతున్నామ్మా. మీ పాప దగ్గర నుంచి మాట్లాడుతున్నా. మీ పాప దగ్గర నుంచి మాట్లాడుతున్నా. మీది ఏ ఊరు? పెద్దాపురమా?
అవును సార్.
పెద్దాపురం అంటే ఇక్కడ ఏ మండలం, ఏ తాలూకమ్మా?
Yes sir. Nagar Kurnool sir.
Nagar Kurnool. ఒక పని చేయి, మీ వ్యవసాయమైనా మీరు చేసేది? మీరు చేసేది వ్యవసాయమేనా, సేద్యమేనా?
ఏదేమే సార్.
ఒక పని చేయమ్మా, నీవు నీ భర్త ఇద్దరు కలిసి ప్రతి శనివారం ఆదివారం, శనివారం కానీ ఆదివారం వచ్చి మీ పాపతోటి 2 గంటలు గడిపిపోవాలా. మీ పాప ఒకసారి మాట్లాడితే, మీ పాప ఒకసారి మాట్లాడతారంట మీతోటి, ఒకసారి మాట్లాడతలే మంచి. ఎందుకంటే ప్రతి వారం రావాలి, ఓకేనా?
ఓకే సార్.
వచ్చి ఒక గంట లేలే అంటే ఇక స్కూల్ నేను అంటే ఏడుస్తా ఉన్నది ఇక్కడ పోతా అంటే నేను నచ్చ చెప్తాను.
ఏమైంది సార్?
ఇంతమంది పిల్లలు, ఇంతమంది దోస్తులు, ఇంత మంచిగా టిఫిను, ఇడ్లీ. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేస్తారు రోజు చెప్పు నాకు. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేస్తారు రోజు? మీ ఇంట్లో ఏం టిఫిన్ పెడతావు రోజు నువ్వు మీ పాపకు?
మేము టిఫిన్ ఏం చేస్తాం సార్, మాది ఉండేది బీద పరిస్థితి సార్.
ఏముండదు టిఫిన్ అంటే ఏం చేస్తారు అంటే అంబలా లేకపోతే కొర్రలా, జొన్న రొట్టెనా, ఏం తినిపిస్తావు?
ఏమి లేవు సార్.
ఏమీ లేవు.
అన్నము పప్పు ఇంత అదే సార్, ఏం చేసుకోలేదు మేము బీద
అన్నం ఇంత పప్పు చేసుకో నువ్వు.
బీదోళ్ళం సార్ మేము.
బీది వాళ్ళు కూలినాలు చేస్తావు. సరే సరే, ఒక పని చేస్తా, నేను నీకు ఛార్జీలకు పంపిస్తా, ఏర్పాటు చేస్తా.
కూలి
ప్రతి వారం వచ్చి మీ పాపను ఒకసారి చూసుకో, దగ్గరనే కదా, సరేనా?
సరే
ఇక్కడ రోజు ఒక రోజు ఇడ్లీ పెడుతున్నారు, ఒక రోజు పూరి పెడుతున్నారు, ఒక రోజు అదేంది బోండా ఇస్తున్నారు, మంచిగా సాంబారు, చట్నీలు.
సరే
పులిహోర, ఉప్మా,
వారానికి 4 సార్లు. మీరు నెలకు ఎన్నిసార్లు మీరు కోడి మాంసం పెడతావు మీ పాపకు నెలకు మామూలుగా?
నాన్నలు.
సార్.
పెడతావు మీ పాపకు నాన్ వెజ్ అంటే కోడి చికెన్ కానీ మటన్ కానీ పెడతావు ఎప్పుడైనా? నెలకు ఎన్నిసార్లు పెడతావు?
అవును సార్, వారం వారం చేస్తాం.
ఇక్కడ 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 కూడా ప్రతి వారం కూడా 6 సార్లు, వారం వారం కాదు, 5 రోజులకు ఒకసారి, 5 రోజులు 6 6 అంటే 5 రోజులకు ఒకసారి చికెన్ మటన్ పెడుతున్నారు.
నెలకు 6 సార్లు.
సాయంకాలం పూట టిఫిన్ పెడతావా మీ పాపకు?
ఏమి ఇద్దాం సార్?
ఏం పెట్టావు? ఇక్కడ మంచి టిఫిన్ పెడుతున్నారు సాయంకాలం పూట, రాత్రి భోజనం పెడుతున్నారు మంచిగా. ఈ పిల్ల మీ పాపకు ఏమైనా ఆడుకోవడానికి ఉన్నాయి అక్కడ ఆడిపిస్తారా మీ దగ్గర?
ఏం ఆడిపియం సార్ ఇక్కడ?
ఏం ఆడిపోయావు ఇక్కడ? మంచిగా చెస్ ఆడతారు,
సార్ ఆడతారు పోతారు సార్.
చెస్ ఆడతారు, వాలీబాల్ ఆడతారు, తర్వాత రకరకాల క్యారమ్ బోర్డు ఆడిపిస్తారు, ఇవన్నీ ఆడిపిస్తారు. వారు ప్రతి వారం వచ్చి చూసుకో, సరేనా? ఒకసారి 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 మాట్లాడు, మీ పాప ఒకసారి మాట్లాడు, అమ్మతో మాట్లాడు, అమ్మతో మాట్లాడు.
సరే సార్. అమ్ములు, ఎందుకు ఏడుస్తున్నావా? ఏడవద్దు బిడ్డ, నేను వస్తానా కాదా నీకు? మళ్ళీ రేపు వచ్చి నీకు దండకం తీసుకురామన్నా కదా, తీసుకొస్తా.
ప్రతి శనివారం వస్తాను చెప్పు, శనివారం రా.
ప్రతి శనివారం వస్తా, సండే రోజు వస్తా. ఏడవకూడదు, నేను నిన్ననే కదా మీ తోలుకొచ్చి
ఇంకేడవద్దు నాన్న. ఏడవద్దు బేట, అంత పెద్ద సార్ చెప్పినాక ఏడుస్తారా నాన్న ఎవరైనా? మాట్లాడు, అమ్మతో మాట్లాడు.
ఇంకేడవద్దు.
ఓకేనా?
సరేనా?
అమ్మాయికి ఉండాలని ఉంది సార్. నేను ఉంటా
ఏం లేదు,
ఏంది?
అంటుంది పేరెంట్స్ వచ్చినప్పుడు, కానీ ఉండలేకపోతుంది.
ఏడవకు,
పంపిస్తాను పంపిస్తాను పంపిస్తాను.
ఏడవకు, మాట్లాడు.
వస్తుంది, మీ మమ్మీ వస్తుంది, మీ మమ్మీ వస్తుంది, మీ మమ్మీ వస్తుంది, మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది, ఓకేనా? మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది,
సార్.
మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది.
ఏం కాదు.